మాకు న్యాయం కావాలంటున్న ఓ అభాగ్యురాలు అల్వకొండ చెంచమ్మ. నేను ఎస్సీ కులానికి చెందిన నాది నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమల్పురం గ్రామంలో గల సర్వే నంబర్ నూట అరవై నాలుగు బై రెండు సీలింగ్ భూమిలో పూల తోట వేసుకుని సాగు చేసుకుంటున్నాను. నా పేరున పట్టాదారు పాసుబుక్కులు, వన్ బి అండగల్ భూమి పన్ను రసీదు కూడా ఉన్నాయి. అన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా మాకు న్యాయం జరగలేదు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యంగా మా భూమిని ఆక్రమించుకున్న Mahaboob Basha son of Abdul Azeem government వారిచ్చిన ceiling భూమిని ఆక్రమించుకున్నారు అంటున్న బాధితురాలు బిల్డింగ్ కడుతూ ఉండగా అడ్డుకుంటున్న బాధితులపై దాడి చేసినారు. మేము పోలీస్ స్టేషన్కు పోయి కంప్లైంట్ ఇస్తే తీసుకోకపోగా మా కుటుంబాలపైన కేసు పెట్టడం జరిగింది. మా భూమి మాకు ఇప్పించాలని సదరు అధికారులను కూడా కోరాము. క్రింది స్థాయి అధికారులు తూతూ మంత్రంగా చేస్తున్నారు. ఇది కూడా మహబూబ్ పాషా గ్రామ సచివాలయ భూమిని కూడా ఆక్రమించుకున్నాడు. సదరు అధికారులు నోటీసులు ఇవ్వగా తీసుకోలేదు. బండలకి అతికించడం జరిగింది. కుందు పరంబోకు ఆక్రమించుకోవడం అతనికి వెన్నతో పెట్టిన విద్య.
ఈ పూల తోట ఈ ఆక్రమించుకొని ఈ ఇండ్లు చేసుకొని ఉన్నారు. పట్టాదారు మాది సొంతం పట్టా ఉంది, అరంగాలు ఉంది. ఇంటి పన్ను, పొలం పన్ను కడుతున్నాము, అన్నీ కడుతున్నాము. వాళ్ళు దర్జంగా పార్టీ వాళ్ళు,
వైఎస్ఆర్ కాంగ్రెస్
వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు పార్టీ వాళ్ళు ఆక్రమించుకొని బిల్డింగ్ కట్టుకున్నారు. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం కోరుతున్నాం.
కోరుచున్నాం.
అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వాళ్ళు మా స్థలం పొలంలో బిల్డింగ్ వేస్తుండగా మేము బిల్డింగ్ ఆపడానికి పోతే మా మీద దాడి చేసి వాళ్ళే దౌర్జన్యంగా మా మీద కేసులు పెట్టినారు. మేము పోలీ అధికారుల చుట్టూ తిరిగి కేసు పెట్టడానికి వెళ్తే వాళ్ళే తిరిగి కేసులు పెట్టి మనలను ఇంకా ఇబ్బందికి గురి చేస్తున్నారు. మీరే మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మాది రాయమాపురం గ్రామము. మా నాయన పేరు చిన్న చిన్నయ్య. మా నాయనకు ఈ యాభై సెంట్ల భూమి గవర్నమెంట్ది ఇచ్చిన సీలింగ్ పొలము. ఈ సీలింగ్ పొలంలో మహబూబ్ బాషా అనే వ్యక్తి దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఇండ్లు వేసుకు బిల్డింగు దౌర్జన్యంగా వేసుకుంటుంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బిల్డింగ్ వేసుకుంటుంటే మేము అడ్డగా పోయి అడ్డగిచ్చే మా మీదనే దౌర్జన్యంగా చేసిన ఆ దౌర్జన్యంతో మేము పోయి అధికారులతో అధికారులకు పోయి చెప్తే స్పందించలేదు. దానికోసము మేము కలెక్టర్ కాడికి పోయినాము, ఎంఆర్ ఆఫీస్కి పోయినాము, ఊళ్ళో సచివాలయం దగ్గర, ఊళ్ళో సచివాలయం దగ్గరికి వెళ్ళినాము. ఇంకా మొన్న మొన్న రీసెంట్గా ఒక మూడు నెలల కిందట స్పందనలు కూడా ఇచ్చినాము. ఏ అధికారి స్పందించడం లేదు. ఏ అధికారులు కూడా ఇంకా మాకు న్యాయం చేయడం లేదు. ఇప్పుడన్నా మాకు న్యాయం జరుగుతుందని మేము తిరుగుతూ అధికారుల కాడికి ఇంకా తిరుగుతూనే ఉన్నాం. మేము ఇంకా పోయి అతికి పోతుంటే అధికారులతో లేనిపోని కేసులు మా మీద దౌర్జన్యంగా పెడుతున్నారు. పెట్టి మాకు ఇంకా స్పందించడమే లేదు. మీరే న్యాయం చేయాలని మేము మీకు నమస్కారం చేస్తున్నాం. మేము ఎస్సీ.